అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. మన ఛానల్లో పాత తరం వాడినటువంటి వస్తువులు కానీ వివిధ రకాలైనటువంటి అరుదైనటువంటి ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి కరెన్సీ నోట్స్, కాయిన్స్, ఇంకా బుక్స్ ఇవన్నీ కూడా చూపించడం జరుగుతుంది. Please subscribe my channel friends. ఈరోజు మనకి ఒక ప్రత్యేకమైనటువంటి టాపిక్ ద్రవ్యోల్బణం. ప్రపంచ దేశాల్లో మనం ఈ ద్రవ్యోల్బణం అనే పదాన్ని చాలాసార్లు వినే ఉంటాం. అంటే అక్కడ ఆహారం మనకి ఉత్పత్తి అనేది సరైనటువంటి రీతిలో లేకపోవడంతో ఇంధనం కానీ పెట్రోలు, డీజిలు, గ్యాస్ ఇవి సరైనటువంటి రీతిలో కావలసిన దానికంటే తక్కువగా ఉత్పత్తి అవడం వల్ల ద్రవ్యోల్బణం ఏర్పడుతుంది. ద్రవ్యోల్బణం ఏర్పడినప్పుడు అధిక ధరలు పెరిగితే దానికి ప్రభుత్వాలు కరెన్సీ నోట్ల విలువలను విపరీతంగా పెంచి ముద్రించడం జరుగుతుంది. మరి అటువంటిదే అరుదైన సంఘటన ప్రపంచంలో చాలా దేశాల్లో జరిగాయి. 2008లో జింబాబ్వే దేశంలో ద్రవ్యోల్బణం వచ్చింది. ద్రవ్యోల్బణం వచ్చినప్పుడు ఈ ఏకంగా 10 లక్షల కోట్ల రూపాయల నోట్లని ముద్రించింది. ఒక నోటు ఖరీదు 10 లక్షల కోట్లు, 1000 కోట్ల రూపాయల నోటు, 10,000 కోట్ల రూపాయల నోటు, 1,00,000 కోట్ల రూపాయల నోటు, ఇట్లాగా పెద్ద మొత్తంలో కరెన్సీ నోట్లను విడుదల చేసింది. మరి అటువంటి కరెన్సీ నోట్లు ఈరోజు మన దగ్గర ఉన్నాయి కొన్ని దేశాలు, వాటి గురించి చూద్దాం. ముందుగా మనకి చెకోస్లోవేకియా దేశం. చెకోస్లోవేకియా దేశంలో కూడా ద్రవ్యోల్బణం వచ్చింది. ద్రవ్యోల్బణం వచ్చినప్పుడు కరెన్సీ నోట్లను పెద్ద మొత్తంలో ఎక్కువ విలువ చేసే కరెన్సీ నోట్లు, విలువ అంటే కేవలం సంఖ్యాపరంగా ఎక్కువ ఉంటాయి, కానీ వాటిని మనకి మార్కెట్లో ప్రజలు చలామణిలో మాత్రం వాటి విలువ చాలా తక్కువ ఉంటుందండి. మరి మన దేశంతో పోలిస్తే మన దేశంలో అయితే కేవలం ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి అతిపెద్ద మొత్తం నోటు 10,000 రూపాయల నోటు. ఈ 10,000 రూపాయల నోటు బ్రిటిష్ ప్రభుత్వంలో ముద్రించబడింది. బ్రిటిష్ ప్రభుత్వం తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత 10,000 రూపాయల నోటును రద్దు చేశారు. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1000 రూపాయల నోట్లు మనం చూసాం. 1000 రూపాయల నోట్ల తర్వాత 2000 రూపాయల నోట్లు కూడా మనకి కేంద్ర ప్రభుత్వం ఈ రిజర్వ్ బ్యాంక్ ముద్రించింది. మరి ప్రపంచ దేశాల్లో ఇది చెకోస్లోవేకియా దేశానికి సంబంధించినటువంటి 50,000 డాలర్లు అండి. ఈ నోటు తర్వాత కాలంలో రద్దు చేయబడింది. ఒక్కొక్క నోటుని చూద్దాం. ఇది కూడా చెకోస్లోవేకియా దేశానికి చెందినటువంటి 50,000 రూపాయల డాలర్ల నోటు. దీని మీద చూడండి, గులాబీ పువ్వులతో ఈ నోటు ఉంది. దీన్ని కూడా ప్రభుత్వం రద్దు చేసిందండి. ఇవన్నీ కూడా ఈ ద్రవ్యోల్బణం కారణంగా పెద్ద మొత్తంలో ఈ నోటు పట్టుకెళ్తే ఒక బిస్కెట్ చాక్లెట్ వస్తుంది. ఇది 5 లక్షల డాలర్ల నోటు అండి.
చూశారు కదా, మరి మన దేశంలో రెండు పక్కన 3 సున్నాలు ఉంటేనే 2000 రూపాయల నోటు అని మనం ఇదైన సందర్భంలో ఇంత పెద్ద పెద్ద నోట్లను ముద్రించారు. ఇది చూడండి, 5 పక్కన ఎన్ని సున్నాలు ఉన్నాయో, 1 2 3 4 5 6 7 8 9 సున్నాలు ఉన్నాయండి. 5తో కలుపుకొని మొత్తం ఇది ఎంత పెద్ద నోటు ఉందో చూడండి. వీటిని తర్వాత కాలంలో రద్దు చేయడం జరిగిందండి. ఇది కూడా చాలా ఎక్కువ సిరీస్లో ఉపయోగించినటువంటి ఒక కరెన్సీ నోట్ అండి. ఇది ఒకటి పక్కన 10 సున్నాలు ఉన్నాయండి. ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష 10 లక్షలు కోటి 10 కోట్లు 10 కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి ఒక కరెన్సీ నోటు చెకోస్లోవేకియా దేశానికి సంబంధించిందండి. ఇది చూడండి, ఇది ఒకట్లో పదులు వందలు వేలు పదివేలు లక్ష 10 లక్షలు కోటి 10 కోట్లు 100 కోట్లు 1000 కోట్ల రూపాయల నోటు అండి. ఒక దేశాన్ని కొనియొచ్చండి 1000 కోట్ల రూపాయలు, చిన్న దేశాన్ని. అంత పెద్ద కరెన్సీ నోటుని ఆ రోజుల్లో ద్రవ్యోల్బణం కారణంగా ఈ చెకోస్లోవేకియా విడుదల చేయడం జరిగింది. ఈ తర్వాత తేరుకొని మళ్ళా ఈ నోట్లను రద్దు చేయడం జరిగిందండి. ఇది జింబాబ్వే అండి. ఈ జింబాబ్వే మనకి ప్రపంచంలో ద్రవ్యోల్బణంలో కూరుకుపోయింది 2008లో. మరలా 2023లో లాస్ట్ ఇయర్ కూడా ద్రవ్యోల్బణం కారణంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంది జింబాబ్వే దేశం. ఇప్పుడు పాకిస్తాను కొన్ని దేశాలు అదే బాటలో నడుస్తూ ఉన్నాయండి. ఇది $10 మిలియన్ నోట్ అండి. చూశారు కదా, చాలా పెద్ద మొత్తంలో ముద్రించి ఈ $10 మిలియన్ పట్టుకెళ్తే ఒక రోజుకి ఒక బ్రెడ్ కూడా రాదండి ఆ దేశంలో. ఇది కూడా $10 మిలియన్. ఇది $10 బిలియన్ అండి, ఏకంగా బిలియన్ డాలర్సే. చాలా పెద్ద నోటు కరెన్సీ మొత్తంలో. వీటిని కూడా తర్వాత కాలంలో ఈ జింబాబ్వే ప్రభుత్వం రద్దు చేసింది. మరి గత ఏడాది కూడా జింబాబ్వే ఈ ద్రవ్యోల్బణంకి పోయింది. ఎందుకు ద్రవ్యోల్బణం రావడానికి కారణం, అప్పట్లో ఈ రాజకీయ పార్టీలు బాగా ఈ ప్రజలకు హామీలు ఇచ్చి మేము డబ్బులు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఉత్పత్తి కంటే మనకి వచ్చే ఆహార ధాన్యాలు లేదా ఇంధనము, గ్యాసు, పెట్రోలు వీటి తాలూకా వనరుల కంటే ఎక్కువ మొత్తంలో డబ్బును ముద్రించి విచ్చలవిడిగా పంచడం వల్ల ద్రవ్యోల్బణంకి పోయి ఎన్నో గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్నారండి. మరి ఎప్పుడైనా సరే మీరు ఎటువంటి నోట్లు మీరు చూసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ముందుగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా మరింత ఎక్కువ మంది చేరి నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.